ఈరోజు భారత తొలి ప్రధానమంత్రి, స్వాతంత్ర సమరయోధులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా చిల్డ్రన్స్ డేగా దేశమంతటా కూడా జరుపుకుంటా ఉన్నాం. అందుకే ఈరోజు జనరల్ హాస్పిటల్లో డెలివరీకి వచ్చే ప్రతి మహిళకు డెలివరీ అయిన తర్వాత YSR Health కిట్ అని చెప్పి మన సొంత నిధులతోటి వాళ్లకు హెల్త్ కిట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యి మహబూబ్నగర్ నియోజకవర్గంలోని గ్రామాలలో లేదా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మహిళలు డెలివరీ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ కిట్లను వాళ్ళకు అందజేస్తాం. ఆ కిట్లో చిన్న పాపకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, ఆయిల్తో సహా బాతింగ్ సోపు, తర్వాత బెడ్డు, నెట్టు, మస్కిటో నెట్టు, ఇంకా తర్వాత వామ్ క్లోతింగు, శానిటరీ నాప్కిన్స్, ఏవైతే ఇమ్మీడియట్గా మనం పోయి మెడికల్ షాపులలో తీసుకోవాల్సిన వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా మేము ఇక్కడ వాళ్ళకు అరేంజ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, పిల్లల తల్లులు కానీ వాళ్ళ అటెండర్స్ కానీ. ఈ కార్యక్రమం వల్ల వాళ్లకు తర్వాత వాళ్ళకు ఒక కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నాము. ఆ కార్డు ద్వారా పిల్లల సంరక్షణ ఎలా ఉండాలా, వాళ్ళకు టీకాలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలా, ఇవన్నీ కూడా డీటెయిల్గా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంతేకాకుండా పట్టణంలోని ఇద్దరు ముగ్గురు గైనకాలజిస్టులు, పీడియాట్రిషియన్స్ తోటి మాట్లాడి భవిష్యత్తులో ఆ పిల్లలకు ఏమైనా ఇబ్బంది అయితే చూపించుకోవాలనుకుంటే ఓపీ ఫీజు లేకుండా వాళ్ళందరికీ కూడా ఉచితంగా డాక్టర్లు ఆ పిల్లలను చూసే విధంగా కూడా మహబూబ్నగర్ పట్టణంలోని డాక్టర్లతోటి మాట్లాడినాం. ఐఎంఏతో మాట్లాడితే వాళ్ళు ఒప్పుకున్నారు. కొన్ని డిజిగ్నేటెడ్ నర్సింగ్ హోమ్స్లో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయిన పిల్లలు కార్డు కూడా ఇస్తాం వాళ్ళకి. ఆ కార్డు చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఉచితంగా డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు తీసుకోకుండా ఆ పిల్లలు చూస్తారు. ఇది నా ఉద్దేశంలో మనం చంటి పిల్లలను రక్షించుకోవాలి. వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్, వాళ్ళకు ఎటువంటి రోగాలు రాకుండా మంచి పౌష్టికాహారము, బలమైన ఆహారం వాళ్ళకి ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తే చాలామంది పిల్లల్లో మాల్ న్యూట్రిషన్ ప్రాబ్లం ఉంది. పిల్లలకు సరైన గ్రోత్ లేక, రావాల్సిన హైట్ రాకుండా స్టంటెడ్ గ్రోత్ తోటి ఉన్న కేసులు చాలా కనబడతా ఉన్నాయి. నేను స్కూళ్ళల్లో పోతూ ఉంటే పదవ తరగతి పిల్లలు కూడా చాలా తక్కువ హైట్ తోటి చాలా వీక్గా మనకు కనిపిస్తూ ఉన్నారు. మనం దా ఈ పది సంవత్సరాల్లో వాళ్ళ హెల్త్ గురించి మనము దృష్టి పెట్టలేం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు పుట్ పుట్టుతున్న పుట్టబోయే పిల్లలకు వాళ్ళ సంరక్షణ మనం మంచిగా చూస్తే వాళ్ళు ఆరోగ్యకరంగా రేపు భవిష్యత్తులో ఏ పనికైనా సిద్ధంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఆలోచన శక్తి పెరుగుతుంది, వాళ్ళ మెదడు కూడా సక్రమంగా పనిచేస్తుంది. కాబట్టి పుట్టినప్పటి నుంచే వాళ్ళను మంచి జాగ్రత్తగా మంచి పద్ధతుల్లో మనం పెంచుకోవాలి. అందుకోసమే ఇది ఎంకరేజ్ చేయడానికే, ఆ పిల్లల సంరక్షణ మీద తల్లిదండ్రుల ధ్యాస పెంచడానికి, ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి అర్థం కావడానికి ఈ వైఎస్ఆర్కి హెల్త్ కిట్ ప్రారంభం చేశాం. వైఎస్ఆర్ అంటే యెన్నం శ్రీనివాసరెడ్డి హెల్త్ కిట్.
ఖచ్చితంగా కొన్ని వేల మందికి ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఆ హెల్త్ కిట్ ఇవ్వడానికి మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీనికోసం మా స్వంత నిధులు, మా మిత్రులు, మా నాయకులు, పట్టణంలోని పెద్దవాళ్ళు, దాతృత్వం ఉన్నవాళ్ళు అందరూ కూడా కంట్రిబ్యూషన్ తీసుకొని మన భావి జాతి ఆరోగ్యకరంగా ఉండాలి. రాబోయే రోజుల్లో భావి పౌరులుగా వీళ్ళు మారుతారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యకరమైన వాతావరణంలో వాళ్ళు పెరగాలన్న ఒక ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. దీని ద్వారా నేను ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మొత్తం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యే ప్రతి పిల్లవాడికి కూడా హెల్త్ కిట్ ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ప్రభుత్వానికి కూడా నేను సూచన చేస్తా ఉన్నాను. సీసీ కెమెరాలు అవసరం ఉంటే ఖచ్చితంగా మాకు ఎస్డిఎఫ్ మళ్ళీ వస్తూ ఉంది. దానికోసము పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు లేదా ఆ సెక్యూరిటీ సిస్టమ్ను కూడా మార్చడమా ఒకసారి ఎస్పీ గారితో కూడా నేను మాట్లాడతా. రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మీద ప్రత్యేకమైన దృష్టి మేము పెడతాము. ఈ రెండు సంవత్సరాలు ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టినాం. ఎడ్యుకేషన్ హబ్గా మహబూబ్ నగర్ను సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. అన్ని ప్రోగ్రాంలు కూడా కరెక్ట్గా గ్రౌండ్ అయినాయి. ఇప్పుడు ఆరోగ్యం మీద దృష్టి కేటాయిస్తాం. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ప్రత్యేకమైన దృష్టి ఆరోగ్యం మీద పెట్టి మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా, వాళ్ళు ఆరోగ్యవంతంగా పెరిగేటట్టుగా మాకు చేతనైనంత వరకు మేము కార్యక్రమాలు చేయదలుచుకున్నాం.